అగ్ని పరీక్ష అక్కడ ఆడే వాళ్ళకి కాదు, అక్కడ ఆడిస్తున్న జ్యూరీ మెంబర్స్కి కాదు, చూస్తున్న మనకి అగ్ని పరీక్షలాగా ఉంది. ఎందుకంటే మనము జడ్జిమెంట్ కరెక్ట్గా ఇస్తున్నాము. ఆ జ్యూరీ మెంబర్స్ వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి మాత్రము టాప్ 15లో ఛాన్స్ ఇస్తున్నారు. ఇదంతా పక్కన పెట్టేయండి. ఈరోజు ఎపిసోడ్లో అసలు టాస్క్లు ఏ విధంగా జరిగినాయి, ఈ టాస్క్లో విన్ అయిన వాళ్ళకి అవకాశం ఇచ్చారా టాప్ 15లో మనం ఒకసారి గమనిద్దాం. ఈరోజు మొదటి టాస్క్ అయితే నవదీప్ మోహం పైన నీళ్లు కొట్టాలి అని ఈ 11 మెంబర్స్ కూడా ఛాన్స్ ఇచ్చారు. ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేదు. చాలా సేపటి తర్వాత అడుక్కుంటే మాత్రం లాస్ట్కి ఈ మర్యాద మనీష్ అయితే ముందుకు వచ్చాడు. ఇక్కడేమన్నా నీళ్ళు కొట్టేస్తారు మనం చూద్దామని మనం అనుకున్నాం, కానీ ఆ ఛాన్స్ అయితే లేదు. అతను ముందుకు వచ్చాడు, సరే ఓకే అనేసి మిగిలిన 11 మంది వెనక్కి పంపించేశారు. ఇక్కడ ఇతను విన్ అయ్యాడని కూడా మనకి చెప్పలేదు. ఇక్కడ చేసింది ఏమీ లేదు. నేను కొడతానని ముందుకు వచ్చాడు, అతన్ని సెలెక్ట్ చేసేసారు టాప్ 15లో. ఏమన్నా ఆ నవదీప్ మొహం పైన రెండు నీళ్ళు కొట్టింటే అప్పటికే తేరుకుని సరైన డెసిషన్ తీసుకుంటానని నేను అనుకున్నాను. ఇక రెండో టాస్క్ వచ్చి నాగప్రశాంత్ మరియు ఊర్మిళ వీరిద్దరికి ఇచ్చారు షేక్ the band. అంటే ఈ హ్యాండ్కి ఒక షేకింగ్, అక్కడ వాళ్ళ చేత రిమోట్ ఉంటుంది, వాళ్ళ రిమోట్ నొక్కితే చెయ్యి షేక్ అవుతుంది అనమాట. అంటే వీళ్ళు రెండు చేతులతో ఒక బోర్డు పైన వాళ్ళు చెప్పిన డయాగ్రామ్స్ వేస్తుండాలి. ట్రయాంగిల్, మళ్ళీ వృత్తము, దీర్ఘవృత్తము, స్టారు ఇటువంటివి చెప్తుంటే ఒక పక్క వాళ్ళు రిమోట్ నొక్కితే చెయ్యి ఇట్లా ఈడుస్తూ ఉంటుంది, అయినా వాళ్ళు కంట్రోల్ చేసుకుని రాస్తూ ఉండాలన్నమాట. ఈ టాస్క్లో అయితే నాగవంశి, నాగప్రశాంత్ చాలా అద్భుతంగా రాణించాడు. అతనికి అవకాశం వస్తుంది కూడా నేను అనుకున్నాను. ఇక ఇక్కడ కేతమ్మకి జాగర్లమూడి క్రిష్ గారు అయితే ఈమెకి ఎలాగో టాప్ 15లో అవకాశం రాలేదు. ఈమెకి తదుపరి చిత్రంలో నీకు కంపల్సరీగా సినిమా ఛాన్స్ ఇస్తానైతే అతను ప్రామిస్ తీసుకున్నాడు. దీనికి మనమైతే మెచ్చుకోవాలి. కేతమ్మ ఏమాత్రం భయపడకుండా ఇంక ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఇంక బిగ్ బాస్ హౌస్లో వెళ్తే కూడా ఆమె సరిగా ఆడదని మనకు తెలుసు. ఎలాగో ఆమెకి సినిమాలో అయితే ఛాన్స్ వచ్చిన దానికి ఆమెకి వెరీ ఆల్ the best. ఇక మూడో టాస్క్ తీసుకున్నట్లయితే శ్రీతేజ మరియు మనీష్ ఇద్దరికీ పడింది అనమాట. ఈ టాస్క్ అయితే చాలా కష్టంగా ఉండింది మరియు అద్భుతంగా కూడా ఇద్దరు ఆడారు. ఈ టాస్క్ ఏంటంటే చెస్ట్ పైన ఎంటుకలు ఉంటాయి కదా, వాటికి ఈ గమ్ అంటించేసి ఇలా ఏడిస్తే మొత్తము ఎంటుకలు పీకే విధంగా, అంటే వెంట్రుకలు తీసేయాలన్నమాట. ఆ విధంగా టాస్క్ ఇచ్చారు. ఒళ్ళైతే గగురు పరిచింది ఆ టాస్క్ చూస్తుంటే. ఫస్ట్ ఈమె బిందు మాధవి, శ్రీముఖి ఇద్దరు కూడా వచ్చి వాళ్ళ చెస్ట్ పైన అంటించి పట్టి గట్టిగా లాగడం జరిగింది. నిజంగా ఎర్రగా బొబ్బలు వచ్చేసినాయి. ఈ టాస్క్ అయితే హైలైట్ ఈ రోజు మొత్తానికి. కానీ ఈ టాస్క్లో ఏ ఒక్కరు కూడా అసలు గెలిచినోనికి గెలవనోనికి ఇద్దరికి కూడా టాప్ 15లో అయితే ఛాన్స్ ఇవ్వలేదు. ఇదైతే నాకు ఏమాత్రం నచ్చలేదు. ఇక్కడే నాకు చాలా మండిపోతుందన్నమాట.
మూడో టాస్క్ అయితే కంప్లీట్ అయింది. జ్యూరీ మెంబర్స్ ఎవరు విన్ అయ్యారు అనే దాన్ని మాత్రం అనౌన్స్ చేయలేదు. ఇక నాలుగో టాస్క్ ఎవరికి ఇచ్చారో మనం చూసుకుందాం. ఇక్కడ మిగిలిన మొత్తం జ్యూరీ మెంబర్ సారీ మిగిలిన కంటెస్టెంట్ అందరిని కూడా పిలిచారు. ఎవరైతే సెలెక్ట్ కాలేదో వాళ్ళందరినీ పిలిపించి మీ ఫోన్లు ఇవ్వండి అని లాక్కున్నారు. ఆ ఫోన్లు వాళ్ళకి ఎంత ఇంపార్టెంటో వాళ్ళకి తెలుస్తుంది. కానీ ఆ ఫోన్లను ఒక టేబుల్ పైన పెట్టి వాళ్ళకి సుత్తులు బల్యాలు ఇచ్చి వీటిని పగలగొట్టండి అనే టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పగలగొట్టాన్ని కూడా చాలామంది సంకోచించారు. ఇక్కడ మనం సకీబ్ని చూసుకున్నట్టయితే ఎప్పుడెప్పుడు ఛాన్స్ వస్తుందో ఆ టాప్ 15లోకి వెళ్ళిపోదామని కసి మీద పూర్తిగా ఉన్నాడు. అంతే, అతనికి సుత్తి దొరికి దబ్బా దబ్బాని వాయించి కొట్టేశాడు అనమాట. సకీబ్తో పాటు ఇంకొక ఆమె నిఖిత కూడా ఈ సెల్ ఫోన్ పగలగొట్టింది. ఇక్కడ ఇద్దరు కూడా సెల్ ఫోన్ అయితే పగలగొట్టారు. మొత్తానికి 4 టాస్క్లు అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయాయి. మనం ఏమనుకున్నాము, ఒకవేళ టాస్క్లో విన్ అయితే విన్ అయిన వాళ్ళకి ఇచ్చేది సబబు, అంతేగాని జ్యూరీ మెంబర్స్ వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఇవ్వడం అనేది పూర్తిగా చట్ట వ్యతిరేకం, తప్పు కూడా. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ టాస్క్ ఉంది కదా, సందీప్ మొహంపై నీళ్ళు కొట్టడం. ఇక్కడ మర్యాద మనీష్ అక్కడొచ్చి నీళ్ళు కొట్టేసింది ఏమీ లేదు, అసలు ఎంతసేపు అడుక్కుంటే కానీ ముందుకు రాదు. అటువంటి వానికి టాప్ 15లో ఛాన్స్ ఇచ్చారు. ఇది మటుకు చాలా తప్పు. ఇక్కడ మనీష్కి అయితే అవకాశం అయితే వచ్చే ఛాన్సే లేదు. ఇక రెండో టాస్క్లో అయితే నాగప్రశాంత్ ఊర్మిళ ఇద్దరు కూడా ఆడారు, చాలా చక్కగా ఆడారు. ఇక్కడ ఇద్దరికి కూడా టాస్క్ ఇద్దరు బాగా ఆడారు, ఇద్దరికి ఇచ్చిన కూడా ఓకే. కానీ ఇక్కడ నాగప్రశాంత్కి అయితే ఈ రెండో టాస్క్లో విన్ అయిన దానికి ఇచ్చారని మనం అనుకుందాం, ఇది ఓకే. తర్వాత మూడో టాస్క్ ఇచ్చారు శ్రీతేజ మరియు మనీష్. ఈ ఇద్దరిలో శ్రీతేజ మరియు మనీష్ ఇద్దరు కూడా షర్ట్లు తీసేసి చెస్ట్ పైన ఉన్నటువంటి ఎంట్రుకల్ని పీక్కున్నారు ఇద్దరు కూడా. అది నిజంగా అన్ని టాస్క్లోకెల్లా చాలా కష్టమైన టాస్క్ ఇదే. ఆ టాస్క్ను కూడా వాళ్ళు చేశారు. కానీ ఈ టాస్క్ ఆడిన ఫలితం ఏమంటే ఈ ఇద్దరిలో ఎవరికి కూడా టాప్ 15లో అయితే ఛాన్స్ రాలేదు. ఇది ఒక్కటే నాకు అస్సలు నచ్చలేదు. ఈ ఇద్దరిలో ఎవరో ఒకరినన్నా టాప్ 15లోకి తీసుకుంటే బాగుండేదని నాకు అనిపించింది. మీరు కూడా నా మాటతో ఏకీభవిస్తే కింద కామెంట్ చేయండి. ఇక నాలుగో టాస్క్ వచ్చి ఫోన్ని పగలగొట్టే టాస్క్. ఇందులో సకీబ్ అద్భుతంగా ఆడాడు. మనం అనుకున్నాము సకీబ్ ఖచ్చితంగా అవకాశం వస్తుందని. ఎందుకంటే నిన్నటి ఎపిసోడ్లో జరిగిన ఎపిసోడ్లో సకీబ్ తన అవకాశాన్ని అయితే కోల్పోయాడు. ఎందుకంటే కలికితో పోటీగా ఆడాడు. అక్కడ డబ్బులు వేయించుకోవడం అనే మ్యాటర్లో ఆమె కలికి ఎక్కువ డబ్బులు వేయించుకుంది, ఇక్కడ సకీబ్ అయితే తక్కువగా వేసుకున్నాడు అని దాంట్లో కొంచెం అనుకోకుండా అంటే అతను ఆ టాస్క్ని అర్థం చేసుకోలేకపోయాడు. దానివల్ల అతనికైతే అక్కడ మైనస్ పడింది. లేదంటే ఆ టాస్క్ కూడా అసలైన విన్నర్ వచ్చి సకీబ్, ఎందుకంటే త్వరగా అయితే డబ్బులు వేయించేసుకున్నాడు, అదే కదా మెయిన్.
ఈమె 10 నిమిషాలు టైం వెయిట్ చేయడం తర్వాత వేసుకోవడం అది నిజంగా కరెక్ట్ కాదు. నిన్నే ఈ సకీబ్ అయితే సెలెక్ట్ అయి ఉండాలి, కానీ ఈరోజు సెలెక్ట్ అవ్వడం అందరికీ హ్యాపీ. Congrats to Saqib. ఓవరాల్గా మనం టాప్ 15 మెంబర్స్ని అయితే ఈరోజు జడ్జెస్ అయితే వీళ్ళు జ్యూరీ మెంబర్స్ అనౌన్స్ చేస్తారనమాట. నేనేమనుకున్నా, ఈ ఓన్లీ టాప్ 15 మెంబర్స్ ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళే బిగ్ బాస్లోకి వెళ్తారు అని అనుకున్నాను. అలా అనుకుంటే మనం పప్పులో కాలేసినట్టే. వీరికి ఈ రోజు నుంచి ఓటింగ్ అన్నమాట. ఈ వీరిలో ఎవరైతే టాప్ 15లో ఎవరు బిగ్ బాస్లో ఉండడానికి అర్హులు అని ఓటేస్తారో వాళ్ళు మాత్రం వెళ్తారు. ఇది నిజంగా నేనైతే ఊహించలేదు, మీరు కూడా ఊహించే ఉండరు. ఎందుకంటే కామన్ మ్యాన్స్కి ఇస్తారు ఛాన్స్ అనుకుంటే అందరినీ లోపల దోహేస్తారు అని అనుకున్నాను. కానీ ఈ 15 మందిలో సెలెక్ట్ అయిన 15 మందిలో కూడా ఎవరో ఒకరే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తారనే వాస్తవం ఇప్పుడే మనకి తెలిసింది. సో నిన్న మొన్న మొన్న ఈ 3 రోజులుగా జరిగిన ఎపిసోడ్లన్నీ కూడా నిజంగా వేస్ట్ అని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ టీఆర్పీ కోసం కావచ్చు, ఆర్పీస్ కోసం నాకు అనిపిస్తుంది. అదేదో వాళ్ళు అదే మనకి హాట్స్టార్లో చూపించే లైవ్ పెట్టే బదులు వాళ్ళకి అక్కడే సెలక్షన్ చేసి మళ్ళీ ఒకేసారి బిగ్ బాస్ హౌస్లోకి పంపించింటే బాగుంది. ఇదంతా ఉత్తి సోది. కానీ ఇక్కడ పాల్గొన్న కంటెస్టెంట్కి మాత్రం వాళ్ళ లైఫ్లకి అయితే ఇది యూజ్ అవుతుంది. ఎందుకంటే టెలివిజన్లో ప్రతి ఒక్కరూ వీళ్ళు కనపడ్డారు, వీళ్ళకి ఇంకా మంచి పేరు, ఇంకా వీళ్ళు మంచి హై పొజిషన్కి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. ఇక్కడ టాప్ 15 సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి రేపటి నుంచి కూడా ఇంకా బలమైన టాస్క్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. వీరిలో ఎవరు నెగ్గుకొస్తారో ఎవరు ఇంట్లో ఉంటారో అనేది కూడా మన చేతుల్లో పెట్టారు. చివరికి ఇక్కడ మనం హాట్స్టార్లో ఎవరైతే హౌస్లో ఉండాలి అని అనుకుంటామో వాళ్ళకి ఓటేసే బాధ్యత మన పైన పెట్టారు. సో మీకు నచ్చిన కంటెస్టెంట్ అయితే మీరు మిస్ చేయొద్దండి. ఎవరైతే హౌస్లో ఉండాలని అనుకుంటున్నారో వారికి హాట్స్టార్లో వెళ్ళి ఓటేయండి. నా ప్రకారం నేను అనుకుంటున్నది ఇంటికి లోపలికి వెళ్ళాల్సింది సకీబ్ కంపల్సరీ వెళ్ళాలని అనుకుంటున్నాను. ఎందుకంటే అతనికి ఆట పైన చాలా కసి ఉంది, ఆడే సత్తా ఉంది. సో సకీబ్ అయితే నేను వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిగిలిన వారిలో కూడా తర్వాత ఉన్నారు. నాకు ప్రస్తుతానికైతే సకీబ్ అయితే వెళ్ళాలని అనిపిస్తుంది. మీ ఇష్టం, మీకు ఎవరు నచ్చితే వాళ్ళకి హాట్స్టార్లో ఓటేయండి, వాళ్ళు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళే అవకాశం అయితే కల్పించండి. వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఈ టాప్ 15లో వాళ్ళ కింద కామెంట్లో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.